Bigg Boss 9లో ఆల్రెడీ ఇద్దరు సెలబ్రిటీస్ అయితే కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. మరి కామన్ మ్యాన్స్ నుంచి ఎవరు అడుగు పెడుతున్నారు అంటూ హోస్ట్ నాగార్జున గారు చిన్న సస్పెన్స్ క్రియేట్ చేసి హౌస్లో కామన్ మ్యాన్స్కి చిన్న షాక్ పెట్టారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున గారు కామన్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫొటోస్ని స్టేజ్ మీద పెట్టి మొదటి కామన్ మ్యాన్ ఎవరు హౌస్లోకి వెళ్ళబోతున్నారు చూసేద్దామంటూ కొంచెం సస్పెన్స్ క్రియేట్ చేసి ఎట్టకేలకు ఆర్మీ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ ఫోటోని రివీల్ చేశారు. ఇక Pawan Kalyan please come to dais అని చెప్పడంతో ఆర్మీ పవన్ కళ్యాణ్ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయారు. దీంతో నాగార్జున గారు మాట్లాడుతూ, ఏంటి పవన్ కళ్యాణ్ అసలు అగ్ని పరీక్షలో నిన్ను అలా చూడలేదు, కానీ ఇక్కడేంటి ఇంత అలా ఉన్నావు అని అనేసరికి అక్కడ నాకు అవకాశం రాలేదు సార్, ఇక్కడ అవకాశం వచ్చింది, చూపిస్తాను నేనంటా అనేది. అంతేకాదు సార్, ఇక మొదలవపోతుంది ranarangam అంటూ కొంచెం భారీ డైలాగులు అయితే చెప్పారు. కానీ ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, నీకు అలవాటే కదా, బోర్డర్లో కూడా మంచి యుద్ధాలు చేసావు, మరి bigg boss 9లో ఎలాంటి యుద్ధం చేయబోతున్నావో చూడాలి. అంతేకాదు కళ్యాణ్, ఇంకొక విషయం మర్చిపోకు. అంతేకాదు కళ్యాణ్, bigg boss 9లో అగ్ని పరీక్ష వరకు బాగానే వచ్చావు, కానీ అసలైన అగ్ని పరీక్ష bigg boss 9 లోపల మొదలు కాబోతుంది. సిద్ధమేనా అంటే సిద్ధమే సార్ అంటూ భారీ డైలాగ్స్ చెప్పారు మొత్తానికి పవన్ కళ్యాణ్. అంతేకాకుండా లాస్ట్లో హోస్ట్ నాగార్జున గారు చిన్న twist కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు సెలబ్రిటీస్ హౌస్లోకి అడుగుపెట్టారు. వాళ్ళిద్దరికీ ఒక పని చెప్పాలి, అది ఎప్పుడు ఎలా చెప్పాలనేది నీకు చెప్తాను, నువ్వు రెడీ అంటే అనుకున్నాను సార్, మీ బుర్ర బుర్రే అంటూ పవన్ కళ్యాణ్ అయితే హోస్ట్ నాగార్జున గారిని ఆకాశానికి ఎత్తేశాడనే చెప్పాలి. మొత్తానికి కామన్ మ్యాన్గా అడుగుపెట్టి అగ్ని పరీక్షల్లో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పోరాడి మొదటగా కామన్ మ్యాన్గా bigg boss 9లో అడుగుపెట్టాడు. మరి ఈ అబ్బాయి టాప్ 5 వరకు ఉంటారని మీరు భావిస్తున్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.